ఈ లాక్డౌన్ టైంలో నటి vanitha vijay kumar మూడో పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. జూన్ నెలలో ఇండస్ట్రీకి చెందిన పీటర్ పాల్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు ఈమె. పీటర్ తనను బాగా అర్థం చేసుకున్న వ్యక్తి అని, అతడితో ఫ్యూచర్ బాగుంటుందన్న ఉద్దేశంతోనే పెళ్లి చేసుకున్నానంటూ ఆమె తెలియజేసింది. అయితే పీటర్ తనకు విడాకులు ఇవ్వకుండానే వనితను పెళ్లి చేసుకున్నాడంటూ అతని మొదటి భార్య ఎలిజబెత్ కేసు పెట్టడంతో వివాదం మొదలైంది. ఈ విషయంలో వనిత కోర్టుకు వెళ్తానని కూడా చెప్పింది. ఇదిలా ఉండగా కొన్ని రోజులు ఈమె తన మూడో భర్త పీటర్ని కూడా వదిలేసింది అంటూ మీడియాలో ఏవేవో వార్తలొచ్చాయి. నిర్మాత రవీందర్ రాజశేఖరన్ కూడా ఈ విషయం నిజమేనంటూ తన ఫేస్బుక్లో పంచుకున్నాడు. తాజాగా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఓ వీడియోని రిలీజ్ చేసింది vanitha vijay kumar. తన మూడో భర్త పీటర్ పాల్కి దూరంగా ఉండాలని డిసైడ్ అయినట్లుగా వెల్లడించింది. అంతేకాకుండా తన మూడో భర్త మొదటి భార్య నుండి క్షమాపణలు కోరుకుంది వనిత. ఆమెకు అన్యాయం చేశానని, తను చేసిన తప్పుని క్షమించాలంటూ కోరుకుంది. తన కొడుకు ఈ పెళ్లి చేసుకోవద్దు అని చెప్పినా కూడా వినకుండా మూడోసారి పెళ్లి విషయంలో తప్పు చేశానంటూ చెప్తోంది. పెళ్ళైన కొన్నాళ్లకే పీటర్కి హార్ట్అటాక్ వచ్చింది. బాగా తాగడం వల్లే ఈ సమస్య వచ్చిందని డాక్టర్స్ చెప్పారట. ఈ విషయంలో ఇకపై తాగనని వనితకి చెప్పాడట పీటర్. అయినా కూడా ఆమెకి తెలియకుండా తాగడం మొదలుపెట్టాడట. ఇటీవల వీరంతా గోవాకి వెళ్లారు. గోవా ట్రిప్లో రోజంతా పీటర్ తాగుతూనే ఉన్నారట. దాంతో వనిత అతనితో గొడవపడి దూరం పెట్టినట్లుగా వీడియోలో తెలియజేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.